అందరికీ మరణాత. మరణాత మహిమస్వరం కార్యక్రమం వీక్షిస్తున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ ప్రభు నామమున శుభములు కలుగునుగాక. ప్రతిరోజు ఇదే సమయమునకు ఈ కార్యక్రమమును వీక్షించి దైవాశీర్వాదములు పొందండి.
మరణాత. దేవుడిచ్చినటువంటి యొక్క ప్రాముఖ్యమైన సమయంలో కొద్ది నిమిషములు దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాము. పరిశుద్ధ వేద గ్రంథం నుండి వాక్య భాగాన్ని చదువుకుందాము. 145వ కీర్తన 18వ చరణము. 145:18.
తనకు మొర్రపెట్టు వారికందరికీ,
తనకు మొర్రపెట్టు వారందరికీ,
తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ
తనకు నిజముగా మొర్రపెట్టు వారందరికీ
యెహోవా సమీపముగా ఉన్నాడు.
యెహోవా సమీపముగా ఉన్నాడు. మహోన్నతుడానికి వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకొనుచున్నాం. ఈ శ్రేష్టమైనటువంటి సమయాన్ని మాకు దానముగా ఇచ్చావు దేవానికి వందనాలు. కొద్ది నిమిషములు ప్రభువా నీ బిడ్డలతోనూ నాతోనూ మీరే మాట్లాడి మహిమ కార్యాలు జరిగించుమని మాతో ఉండి మాలో ఉండి నడిపిస్తూ ఉన్న యేసు క్రీస్తు వారి నామంలో అడిగి వేడుకొనుచున్నాము పరమ తండ్రి, ఆమేన్. దేవనామమున ఎల్లరికీ కూడా శుభములు కలుగునుగాక, ఆమేన్. చదవబడినటువంటి లేఖన భాగాన్ని మనం పరిశీలన చేసినట్లయితే, తనకు మొర్ర పెట్టు వారికి ఆయన ఉత్తరమిచ్చును. మళ్ళా చదువుదాం 145:18.
తనకు నిజముగా మొర్రపెట్టు వారికందరికీ,
తనకు నిజముగా మొర్ర పెట్టు వారందరికీ యెహోవా సమీపముగా ఉన్నాడు.
యెహోవా సమీపముగా ఉన్నాడు.
అంటే మొర్ర పెట్టడము గురించి ఇక్కడ పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథం స్పష్టంగా సెలవిస్తూ ఉంది. మనము మొర్ర పెట్టవలసిన వారమై ఉన్నాము. ఆ మొర్రను ఆలకించి దానికి జవాబును ఇవ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి మొర్ర పెడుతున్నారా? ప్రార్థన చేస్తూ ఉన్నారా? ప్రార్థన అనుభవములోనికి మీరు వెళుతూ ఉన్నారా అని ఈరోజు మరి దేవుడు మిమ్మల్ని అడుగుతూ ఉన్నాడు. చక్కని వచనము బైబిల్ గ్రంథములో మనకు అందరికీ పరిచయమైన వచనము యిర్మీయా గ్రంథం 33వ అధ్యాయము 3వ వచనములో అద్భుతమైనటువంటి మాట కనబడుతుంది. యిర్మీయా గ్రంథం 33:3 చూసినట్లయితే అద్భుతమైనటువంటి మాట,
నాకు మొర్రపెట్టుము, నేను నీకు ఉత్తరమిచ్చెదను,
నాకు మొర్ర పెట్టుము, నేను నీకు ఉత్తరం ఇచ్చేదను,
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను, గూఢమైన సంగతులను నీకు తెలియజేతును.
నీవు గ్రహింపలేని గొప్ప సంగతులను నీకు తెలియచేతును. తర్వాత విలాప వాక్యంలో కూడా ఒక మాట ఉంటుంది, రేయి మొదటి జామున మొర్ర పెట్టుము అని ఉంటుంది. అనగా మొర్ర పెట్టవలసిన వారు మనము అనేటటువంటి విషయాన్ని ఈరోజు మరి ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. అవును, మరి మీ జీవితంలో ప్రార్థన అనుభవము ఉందా? మొర్ర పెడుతూ ఉన్నారా? ప్రార్థిస్తూ ఉన్నారా అని అడుగుతూ ఉన్నాను. ఎందుకు అంటే మన దేవుడు ప్రార్థన వినే దేవుడై ఉన్నాడు, ప్రార్థన ఆలకించే దేవుడై ఉన్నాడు. అంత మాత్రమే కాదు, మనం పెట్టినటువంటి మొర్రకు ప్రార్థనకు ఆయన జవాబు ఇచ్చేవాడై ఉన్నాడు. ఇశ్రాయేలు ప్రజలు బహుభయంకరమైనటువంటి శోధనలో ఉన్నప్పుడు, బహుభయంకరమైనటువంటి బానిసత్వంలో వారు బ్రతుకులు ముందుకు కొనసాగుతున్నప్పుడు వారందరూ కూడా మొర్ర పెట్టినట్టుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములో మనము చూస్తూ ఉన్నాము. వారు మొర్ర పెట్టగా దేవుడు ఆ మొర్రను ఆలకించినట్టుగా కూడా రాయబడింది. చదువుదాం ఒకసారి. నిర్గమకాండము 2వ అధ్యాయము 23వ వచనము నుంచి 25 వరకు రాయబడిన మాటలు.
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు చనిపోయెను.
అలాగున ఐగుప్తు రాజు చనిపోయెను.
ఇశ్రాయేలీలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి
తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు విడుచుచు మొర్ర పెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
నిట్టూర్పులు విడుచుచు మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను. కాగా దేవుడు వారి మూలుగును విని
కాగా దేవుడు వారి మూలుగును విని అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొని దేవుడు
అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో తాను చేసిన నిబంధనను జ్ఞాపకము చేసుకొనెను. దేవుడు ఇశ్రాయేలీలను చూచెను.
చూచెను.
దేవుడు వారి యందు లక్ష్యముంచెను.
దేవుడు వారి యందు లక్ష్యముంచెను. మొర్ర పెట్టారండి. మొర్ర పెట్టిన తర్వాత ఆ మొర్రను ఆయన విన్నాడు. విని విడిచిపెట్టలా. విన్నటువంటి దేవుడు అబ్రహాముకు చేసినటువంటి వాగ్దానం ఏదైతే ఉన్నదో ఆ వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకున్నాడు. అంత మాత్రమే కాదు, ఆయన కనుదృష్టిని ఇశ్రాయేలు ప్రజల మీద ఆయన నిలిపినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. తరువాత అధ్యాయములో మనం గమనించినట్లయితే మొర్రను అంగీకరించినటువంటి దేవుడు, మొర్రను ఆలకించినటువంటి దేవుడు ఆయనే స్వయముగా దిగి వచ్చి వారిని విడిపించి నడిపించినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. తర్వాత వచనాల్లో 3వ అధ్యాయం, నిర్గమకాండ 3వ అధ్యాయము 7వ వచనం చదువుదాం.
మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
ఇట్లా నేను ఐగుప్తులోనున్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూచితిని.
పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని.
పనులలో తమ్మును కష్టపెట్టు వారిని బట్టి వారు పెట్టిన మొరను వింటిని.
వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నవి.
వారి దుఃఖములు నాకు తెలిసేయున్నది. కాబట్టి ఐగుప్తీయుల చేతిలో నుండి వారిని విడిపించుటకును.
వారిని విడిపించుటకును ఆ దేశములో నుండి.
ఆ తర్వాత కింద వచనంలో చూస్తే కనుక పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను అని తండ్రి అయినటువంటి దేవుడు చెబుతూ ఉన్నాడు. ఈ రోజు మొర్ర పెడుతూ ఉంటే, మరి మనం మొర్ర పెడుతూ ఉంటే ఆయన దిగిరాడా? ఖచ్చితముగా దిగి వస్తాడు. ఆ కాలంలో ఇశ్రాయేలీలు మొర్ర పెట్టారు. ఆ మొర్రను విన్నటువంటి దేవుడు, చూసినటువంటి దేవుడు, వారి కష్టాన్ని చూసినటువంటి దేవుడు, వారి శ్రమలను చూసినటువంటి దేవుడు వారి మీద కనుదృష్టి నిలిపాడు. వారిని ఆ యొక్క కష్టాల్లో నుంచి, ఆ యొక్క బాధల్లో నుంచి బయటకు తీసుకుని రావడానికి స్వయముగా ఆయనే దిగి వచ్చాడు. దిగి వచ్చి ఆ యొక్క బంధకాల్లోంచి వారిని విడిపించి పాలు తేనెలు ప్రవహించు దేశానికి నడిపించడానికి ఆయనే దిగి వచ్చినట్టుగా, విడిపించి నడిపించినట్టుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథంలో స్పష్టముగా ఉంది.
వాళ్ళు చేసిన పని ఏమిటంటే దేవునికి మొర్ర పెట్టారు. ఇదిగో నీ జీవితంలో కష్టాలు, కన్నీళ్లు, బాధలు, బలహీనతలు, ఇబ్బందులు, ఇరుకులు ఎన్నో చుట్టుముట్టేశాయే, నువ్వు బాధపడుతున్నావేమో. మొర్ర పెట్టావా? మొర్ర పెట్టు, దేవుడు ఖచ్చితముగా కార్యాన్ని జరిగిస్తాడు. ప్రార్థన చెయ్యి, దేవుడు ఖచ్చితముగా విడుదల అనుగ్రహిస్తాడని చెప్పి ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే కనుక మన దేవుడు ప్రార్థనకు జవాబిచ్చే దేవుడు. ఆయనే చెబుతూ ఉన్నాడు, ప్రార్థన చేయమని ఆయనే చెబుతూ ఉన్నాడు. మార్కు సువార్త 14వ అధ్యాయము 38వ వచనము. మార్కు సువార్త 14:38 వచనము. మీరు శోధనలో ప్రవేశింపబడుకున్నట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయుడి.
మీరు శోధనలో ప్రవేశించకుండునట్లు మెలకువగా ప్రార్థన చేయుడి. ఆత్మసిద్ధమే గాని
చాలండి, మెలకువ కలిగి ప్రార్థన చేయండి, మీరు శోధనలోనికి వెళ్లకుండా ప్రార్థన చేయండి అని చెప్తూ ఉన్నాడు. అవును, మన ఆయుధం ప్రార్థనే. ప్రార్థన అనగా దేవునితో సంభాషించడము. దేవుడు మనకిచ్చినటువంటి గొప్ప ఆయుధము ప్రార్థన. ప్రార్థన అనుభవం మనలో ఉండాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏ పని చేసినప్పటికీ కూడా మరి ప్రార్థనే ముఖ్యముగా ఆయన కలిగినట్టుగా మనం చూస్తూ ఉన్నాము. ఆయన గమనించినట్లయితే కనుక బాప్తిసం తీసుకున్న తరువాత సేవా పరిచర్య ప్రారంభములో ప్రార్థనతో ఆయన ప్రారంభించినట్టుగా, చివరిగా ఆయన యజ్ఞయాగము చేసినప్పుడు శిలువ మీద ఆఖరి మాట మనం గమనించినట్లయితే కనుక ప్రార్థనతో ఆయన ముగించినట్టుగా, తండ్రి నా ఆత్మని చేతికి అప్పగించుకొనుచున్నాను అని ప్రార్థనతో ఆయన క్లోజ్ చేసినట్టుగా చూస్తూ ఉన్నాము. అనగా మన జీవితంలో కూడా ప్రార్థన అనుభవము ఖచ్చితముగా ఉండి తీరాలి. ప్రార్థించే వారముగా మనం ఉండాలి. ఆయన మనం వేడుకోవలసిన వారమై ఉన్నాము. మన విజ్ఞాపన ఆయనకు చెప్పవలసిన వారమై ఉన్నాము. అడగవలసిన వారమై ఉన్నాము. మొర్ర పెట్టవలసిన వారమై ఉన్నాము. ఖచ్చితముగా మన మొర్రను అంగీకరించి ఆలకించి మన ప్రార్థనకు జవాబివ్వడానికి ఆయన సిద్ధముగా ఉన్నాడు. మరి నీ జీవితంలో కార్యాలు జరగడం లేదు, ఏంటి నా పరిస్థితి, ఏంటి ఈ విధముగా అయిపోతా ఉంది అని అనుకుంటున్నావేమో. మరి అలా అనుకోవద్దు. ఎందుకంటే కనుక ప్రార్థన, ఏ ప్రార్థనైనా దేవుడు అంగీకరిస్తున్నాడు, ఆలకిస్తూ ఉన్నాడు. మరి మన ప్రార్థన ఏ విధముగా ఉందో మనం పరిశీలించవలసిన వారమై ఉన్నాము. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో ఏలియా గారు ప్రార్థన చేస్తే ఏమైందో మీ అందరికీ తెలుసు. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 17వ వచనంలో చాలా స్పష్టంగా రాయబడి ఉందండి. యాకోబు పత్రిక 5:17లో ఆయన ప్రార్థన చేస్తే ఏమైందో చూద్దాం. ఏలియా మన వంటి స్వభావము గల మనుష్యుడే, వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు
మనుష్యుడు వర్షింపకుండునట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా 3.5 సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు.
భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశము వర్షమిచ్చెను, భూమి తన ఫలమిచ్చెను అని రాయబడింది. దేవునికి మహిమ కలుగునుగాక. అనగా ఏలియా మన వంటి స్వభావం కలిగిన మనుషుడే కదా, కానీ ఎలాంటి ప్రార్థన చేస్తున్నాడంటే ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఈ రోజు నీ ప్రార్థనకు జవాబు రావడం లేదు. ఈ రోజు నీ ప్రార్థనకు సమాధానం రావడం లేదు అనుకుంటే నీ ప్రార్థనలో ఏమి తక్కువ అవుతూ ఉంది అంటే ఆసక్తి తక్కువ అవుతూ ఉంది. ఆసక్తితో ప్రార్థన చేస్తూ ఉన్నాడు. అవును, అతి ఆసక్తితో ప్రార్థన చేసిన వారు ఉన్నారు పరిశుద్ధ గ్రంథములో. ఆసక్తితో ప్రార్థన చేసిన వారు ఉన్నారు పరిశుద్ధ గ్రంథములో. యెహోషువ ప్రార్థన చేయగా సూర్య చంద్రులు ఆగినట్టుగా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ గ్రంథములు మనము చూస్తూ ఉన్నాము. పేతురును చెరసాల్లో వేసినప్పుడు సంఘమంతా కలిసి చేసిన ప్రార్థన ఉంది. వారు చేసినటువంటి ఆ అత్యాసక్తి ప్రార్థనకు పేతురుకు వేసినటువంటి సంకెళ్ళు కూడా తెగిపోయినట్టుగా, బంధకాలలో నుంచి పేతురు విడుదల కావించబడినట్టుగా మనము చూస్తూ ఉన్నాము. సంఘ ప్రార్థన చాలా ప్రాముఖ్యమైనది. అత్యాసక్తితో వారు ప్రార్థన చేశారు. వెంటనే దేవుడు సమాధానం ఇచ్చాడు. ఈరోజు నీ జీవితంలో కూడా మరి ఇటు కార్యము జరగాలని, ఇటు కార్యము జరగాలంటే మనం ఏం చేయాలో మూడు విషయాలను మీకు తెలియజేసి నేను ముగిస్తాను. మనమందరం కూడా ప్రార్థన చేస్తూ ఉన్నాము. కానీ ప్రార్థన చేసేటటువంటి మనము మూడు విషయాలు ఖచ్చితంగా మన మనస్సులో పెట్టుకోవాల్సిన వారమై ఉన్నాము. అప్పుడు మనకు ఖచ్చితంగా సమాధానం వస్తూ ఉంది. ఒక మాట చదువుదాం. ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనం. కృతజ్ఞతపూర్వకముగా మీ విన్నపములను దేవునికి తెలియచేయుడి అని ఉంది. అంటే దేవునికి మన విన్నపములను తెలియచేయాలి, అడగాలి. ఎందుకంటే అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి దొరకును, తట్టుడి తెరవబడునని లేఖనములో స్పష్టముగా దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి మనం అడగవలసిన వారమై ఉన్నాము, మొర్ర పెట్టవలసిన వారమై ఉన్నాము. ఏ విధంగా దేవుణ్ణి అడగాలి అన్నది మూడు విషయాలు నేను మీతో చెప్తాను, చాలా జాగ్రత్తగా వినండి. లూకా సువార్త 18వ అధ్యాయము చాలా ప్రాముఖ్యమైనటువంటి అధ్యాయం అండి ఇది. లూకా సువార్త 18వ అధ్యాయంలో దేవుడు మూడు విషయాలు, ప్రార్థనకు సంబంధించిన మూడు విషయాలు స్పష్టంగా ఆయన మరి చెప్పడం జరిగింది. ఈ మూడు విషయాలు కూడా మనం పాటించాలి. ఈ మూడు విషయాలు కూడా ప్రార్థన చేసేటటువంటి మన మనస్సులో ముద్రైపోయి ఉండాలి. అలా ఉన్నట్లయితే ఖచ్చితంగా మీ ప్రార్థనకు జవాబు వస్తుంది. దాంట్లో ఏమాత్రం కూడా తిరగలేదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే ప్రార్థన వినే దేవుడై ఉన్నాడు ఆయన. విననేరకు ఉండట్లు నా చెవులు మందము కాలేదు, దీవించకుండానట్లు నా హస్తము కురచ కాలేదు అన్నాడు ఆయన. ఆయన వింటాడు ఖచ్చితముగా. నిజముగా మొర్రపెట్టు వారికి ఆయన సమీపముగా ఉన్నాను అన్నాడు కదా. కాబట్టి మనము చేయవలసినటువంటి పనులేమిటి, ఏమి చేయకూడదు, ఇవి కూడా మనం చూసినట్లయితే ఈ 18వ అధ్యాయంలో నుండి స్టార్టింగే ఒక మాట రాశారు. మొదటి వచనం, వారు విసుకక
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు
నిత్యము ప్రార్థన చేయుచుండవలెననుటకు ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
ఆయన వారితో ఈ ఉపమానము చెప్పెను.
నిత్యము ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలో విసుగుదల ఉండకూడదు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ కార్యం ఎందుకు జరగడం లేదు? ఎంత ప్రార్థన చేయాలి, ఇంకెంత ప్రార్థన చేయాలి, ఇంకెన్ని రోజులు అడగాలి, ఇంకా ఎలా అడగాలి, ఏంటి ప్రభువా జరిగించవా అని ఎన్నిసార్లు మనం ఆయన కడిగేశామండి. అడగడం మాట పక్కన పెడితే ఎన్నోసార్లు కడిగేసి ఉంటాం మనం. దేవునికి మహిమ కలుగును గాక. కడగడము కాదు, ఆయన అడగాలి, ఎన్నిసార్లన్నా అడగాలి. అందుకని విసుగుదల వద్దంటూ ఉన్నాడు. విసుగుదలతో మనం ప్రార్థన చేస్తే ఆ ప్రార్థన జవాబు రాదు.
దాంట్లో ఏమాత్రం తిరగలేదు, విసుగుదల లేదు. ఎన్నిసార్లన్నా ఎన్ని మార్లన్నా విసుగుదల లేకుండా అంశము కొరకు మనం ప్రార్థన చేయాలి. తగిన సమయం ఉంది, ప్రతిదానికి కూడా ఒక సమయం ఉంది, నిర్ణయ కాలం ఉంది, నిర్ణీత కాలం ఉంది. కాలం పరిపూర్ణమైనప్పుడే దేవుడు ఈ లోకానికి వచ్చాడు. నిర్ణయ కాలం అయిన తర్వాతే అబ్రహాముకు దేవుడు ఇస్సాకును దానముగా ఇచ్చాడు. కాబట్టి ప్రతి దానికి కూడా ఒక సమయము కలదు అని లేఖనము సెలవిస్తా ఉంది. ఆ సమయం వచ్చే వరకు కూడా మన ప్రార్థనలో ఎక్కడా పట్టు తగ్గకూడదు. ఆ సమయం వచ్చే వరకు మన ప్రార్థనలో ఎక్కడా కూడా మనం డౌన్ అవ్వకూడదు. మనం ప్రార్థిస్తానే ఉండాలి, దేవుణ్ణి అడుగుతానే ఉండాలి. ఎక్కడా కూడా అపనమ్మిక రాకూడదు, అవిశ్వాసము రాకూడదు. విశ్వాసముతో విసుగుదల లేకుండా మనం ప్రార్థన చేస్తే ఎట్టి కార్యమైన దేవుడు మన జీవితంలో ఖచ్చితముగా జరిగిస్తాడు. అందులో ఏమాత్రము కూడా సందేహము లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అక్కడ చెబుతున్నటువంటి ఉదాహరణ మనం గమనించినట్లయితే మనందరికీ బాగా తెలుసు. ఒక న్యాయాధిపతి కనబడుతూ ఉన్నాడు అక్కడ. దేవునికి భయపడకయు మనుష్యులను లక్ష్య పెట్టకయు నుండు ఒక న్యాయాధిపతి యొక్క పట్టణములో ఉండెను. ఈ న్యాయాధిపతి ఎలాంటి వాడంటే ప్రజలకు న్యాయము తీర్చవలసినటువంటి వాడు. కానీ దేవునికి భయపడ్డంట. అంత మాత్రమే కాదు, మనుషులు లక్ష్య పెట్టడు. అలాంటి ఒక న్యాయాధిపతి ఇక ప్రజలకు వీడేం న్యాయం తీరుస్తాడో గమనించండి. అలాంటి వ్యక్తి దగ్గరికి ఒక విధవరాలు వచ్చింది. భర్తను కోల్పోయినటువంటి ఆమె.
ఆ పట్టణములో ఒక విధవరాలును ఉండెను.
ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను. ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చమని అడుగుచూ వచ్చెను.
తరచుగా వచ్చి
మొత్తానికి ఈ మూర్ఖుడైనటువంటి న్యాయాధిపతి దగ్గరకు ఈ ఒంటరిగా ఉన్నటువంటి, అనగా పాపం విధవరాలుగా ఉన్నటువంటి ఆమె వచ్చి నా ప్రతివాదికి నాకును న్యాయము తీర్చమని, నా తరపున వాదించమని ఈ యొక్క న్యాయాధిపతిని వేడుకుంటుందంటండి. ఒక రోజు కాదు, 2 రోజులు కాదు, 3 రోజులు కాదు, రోజు వెళ్ళిపోతా ఉంది. ఎందుకంటే ఈడు మూర్ఖుడు, మాట వినిపించుకోడు, దేవునికి భయపడేవాడు కాదు. ఇంతకే మనుషులు లక్ష్య పెట్టడు, మనుషులు పట్టించుకోడు. అలాంటి వాని దగ్గరకు ఈమె తరచు రోజు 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 వెళ్ళిపోతా ఉంది. అయ్యా నా పక్షంగా వాదించవయ్యా, నాకు న్యాయం జరిగించయ్యా అని అడుగుతూ ఉంటేనండి, ఈమె అస్సలు విసుగుదల లేకుండా రోజు వెళ్ళిపోతూ ఉంటే ఆ కఠినంగా ఉన్నటువంటి ఆ న్యాయాధిపతి ఎవరైతే ఉన్నారో ఆ న్యాయాధిపతికి మనస్సు కరిగిపోయిందండి. చదువుదాం.
అతడు కొంతకాలము ఒప్పకపోయెను. తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు
తరువాత అతడు, నేను దేవునికి భయపడకయు
మనుష్యులను లక్ష్య పెట్టకయు ఉండినను, ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక
ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక
ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను.
ఆమెకు న్యాయము తీర్తునను తనలో తానే అనుకొనెను.
ఈమె చేసినటువంటి ఈ ప్రయత్నం ఏదైతే ఉందో, అనగా తరచూ వెళ్ళి ఆయన్ని అడుగుతానే ఉండేది, అయ్యా నాకు న్యాయం జరిగించయ్యా అని బ్రతిమలాడుకుంటా ఉంటే ఈ మూర్ఖుడైనటువంటి న్యాయాధిపతి కూడా మారిపోయాడే. గోజాడుతూ ఉంది ఈమె. ఈమె రోజు ఇంటికి వచ్చేస్తుంది, రోజు నన్ను అడుగుతుంది, నేను అసలు పట్టించుకోను కదా, అయినప్పటికీ నన్ను విడిచిపెట్టకుండా ఇంతలా అడుగుతుంది కదా, ఈమెకు న్యాయం చేసేస్తే ఇక ఈమె గొడవ వదులుతుంది కదా అనుకుని మొత్తం మీద న్యాయం చేయడానికి ముందుకు వెళ్ళాడండి. అంటే ఈ కఠినాత్ముడుగా ఉన్నటువంటి న్యాయాధిపతి కూడా మారిపోయాడు. మరి మనము సేవిస్తున్నటువంటి న్యాయాధిపతి జాలి కలిగిన దేవుడు, మహోన్నతుడు ఆయన. మనము కన్నీళ్లు పెడితే కన్నీటిని పెట్టేటటువంటి దేవుడు ఆయన. మన కన్నీటిని నాట్యముగా మార్చి వేసే దేవుడు ఆయన. మరి అలాంటి దేవుడు బాధపడుతూ ఉంటే ఊరుకుంటాడా? పదే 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 అడుగుతూ ఉంటే న్యాయం తీర్చడా? ఆ యొక్క సమస్య నుంచి మనకు విడుదల దయచేయడా? ఖచ్చితంగా విడుదల దయచేస్తాడు. కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు మీరు చేయవలసినటువంటి మొట్టమొదటి సూత్రం ఏమిటంటే విసుగుదల లేకుండా ప్రార్థన చేయండి. ఏదడిగినా కూడా విసుగుదల లేకుండా, ఇంకెన్నిసార్లు అడగాలి అనేటటువంటి మాట రానివ్వద్దు. విసుగుదల వద్దు, మన ప్రార్థనలో విసుగుదల వద్దు, పట్టుదల ముద్దు అని చెప్తా ఉన్నాను. పట్టుదలతో ప్రార్థన చేయండి. యాకోబు ఏ విధముగా అయితే పట్టుకున్నాడో, దేవా నీవు నన్ను దీవిస్తేనే కానీ నిన్ను విడిచిపెట్టనన్నాడు. తెల్లవారిపోతుంది విడిచిపెట్టు బాబు అంటే అస్సలా విడిచిపెట్టలా. తుంటినర మీద కొట్టినా కానీ విడిచిపెట్టలా. చివరికి దీవించేదాకా విడిచిపెట్టలా. దీవించాడు. ఎంత బాగా దీవించాడంటే ఇశ్రాయేలుగా దీవించాడు, నా జ్యేష్ఠ కుమారుడు అని అనిపించుకున్నాడు. అలాంటి ఆశీర్వాదం నీకు కావాలంటే ఆ యాకోబును దీవించిన దేవుడే, అబ్రహామును దీవించిన దేవుడే, ఇస్సాకును దీవించిన దేవుడే, దానియేలును దీవించిన దేవుడే, దావీదును దీవించిన దేవుడే నిన్ను కూడా దీవించాలి అంటే గనక నీవు కూడా పట్టుదల కలిగి ప్రార్థన చేయి. విసుగుదల దరికి రానివ్వకుండా పట్టుదలతో ప్రార్థన చెయ్యి, ఖచ్చితంగా కార్యాలను సాధిస్తావు. దాంట్లో ఏమాత్రము తిరగలేదు. ఇది మొదటి సూత్రం. ఇక రెండవ సూత్రం కూడా ఇందులో రాయబడింది. రెండవ సూత్రం ఏమిటంటే కనుక 10వ వచనం నుంచి మనం గమనిస్తే 14 వరకు కూడా ఇక్కడ
ప్రార్థన చేయుటకై
ఇద్దరు వ్యక్తులు ప్రార్థన చేస్తున్నారండి. ఇక్కడ ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుష్యులు దేవాలయమునకు వెళ్ళిరి.
దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు,
వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి.
ఒకడు సుంకరి.
వీళ్ళిద్దరూ కూడా దేవాలయానికి వెళ్ళారండి ప్రార్థన చేయడానికి. ఇది రెండవ సూత్రం అన్నమాట. మన ప్రార్థనలో రెండవ చెప్తా ఉన్నాను. వీళ్ళిద్దరూ ప్రార్థన చేయడానికి దేవాలయానికి ఒకే చోటుకి వెళ్ళారు. కానీ ఇద్దరు వెళ్ళినటువంటి స్థలము ఒకటే, ఇద్దరు ప్రార్థిస్తున్నటువంటి దేవుడు ఒక్కడే, కానీ స్టైల్ మారుతూ ఉంది. ఇద్దరు ప్రార్థన వే మారిపోతూ ఉంది. మరి మన ప్రార్థన వీళ్ళిద్దరిలో ఎవరిదిలా ఉండాలి, ఇది గమనించుకోవాలి. దేవుని మహిమ కలుగును గాక. ఈ పరిసయ్యుడు ఏం చేస్తున్నాడంటే చూద్దాము ఎలా చేస్తున్న ప్రార్థన.
పరిసయ్యుడు నిలువబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులునైన ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను
నిలువబడి, దేవా నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారులనైనా ఇతర మనుషుల వలనైనను ఈ సుంకరి వలనైనను ఉండనందునకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను.
నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు నా సంపాదన అంతటిలో 10వ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను.
వారమునకు 2 మారులు ఉపవాసము చేయుచు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. ప్రార్థన ఎలాగూ ఉందంటే, నేను అతని కంటే, నేను ఇతని కంటే, ఈ అమ్మ కంటే, ఆమె కంటే అని చేసుకుంటా వచ్చాడండి ప్రార్థన. నేను 2 మార్లు ఉపవాసం ఉంటున్నానయ్యా, నేను వారి వలె ఉండలేదయ్యా, వీరి వలె ఉండలేదయ్యా. ఎప్పుడు ఇదే గొడవ ప్రార్థనలో, వారి గొడవ వీరి గొడవ నీకెందుకు, నీ గొడవ చూసుకో, అడగడం నేర్చుకో, ఎలా అడగాలో. వారిని వీరిని కలపడం కాదు, అవసరమైతే వారి కొరకు విజ్ఞాపన చేయి, వారి మీద నిందలు మోపొద్దు. ఎవరి మీద కూడా నిందలు మోపడానికి వీలు లేదు, తీర్పు తీర్చవలసిన పని మనకు లేదు. వారి కొరకు ప్రార్థన చేయాలంతే, శత్రువుల కొరకు కూడా ప్రార్థన చేయమని దేవుడు చెబుతూ ఉన్నాడు. ఈ పరిసయ్యుడు ఏం చేస్తాడంటే పక్కనున్నటువంటి సుంకరిని ఎత్తిపడుతూ, నేను వాడికంటే బాగా చేస్తున్నాను, ఆ వాడికంటే బాగా ఉన్నాను, ఇవి మాట్లాడుతూ ఉన్నాడు. ఈ ప్రార్థన దేవుడు అంగీకరించాడంటే అంగీకరించలేదు, కొట్టేశాడు దేవుడు ఈ ప్రార్థన. పక్కన ఉన్నటువంటి సుంకరి ప్రార్థన చేస్తున్నాడండి. ఎంత చక్కగా ప్రార్థన చేస్తున్నాడు చూడండి ఒకసారి సుంకరి ప్రార్థన.
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
అయితే సుంకరి దూరముగా నిలుచుండి
ఆకాశం వైపు
ఆకాశము వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైన నన్ను కరుణించుమని పలికెను.
కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణించుమని పలికెను. అతని కంటే
ఆ ఒక్క మాటేనండి, ఇక వేరే వాళ్ళు ఏం కలపలా, మందమనం చేసుకోవాలి చాక. నేను పాపినయ్యా నన్ను క్షమించు, పైకి చూడడానికి నా కన్నులెత్తి చూడడానికి నాకు అర్హత లేదు. అది తగ్గింపు స్వభావం. అంటే మన ప్రార్థన ఎలాగ ఉండాలంటే తగ్గింపు స్వభావముతో ఉండాలి. వినయ మనస్సుతో మనం ప్రార్థన చేయాలి. వినయ మనస్సు కలిగి మనం ప్రార్థన చేయాలి. తగ్గింపు స్వభావంతో మనం ప్రార్థన చేయాలి. మన ప్రార్థనలో తగ్గింపు ఉండాలి. ఎవరైతే తను తాను తగ్గించుకుంటారో వారిని దేవుడు హెచ్చిస్తానని చెప్పాడు. కాబట్టి ఇక్కడ సుంకరి ఏం చేస్తాడు? తగ్గించుకున్నాడు. పరిసయ్యుడు తను తాను హెచ్చించుకున్నాడు. మొత్తానికి ఏమైందంటే అతని కంటే ఇతడే నీతిమంతుడు అని దేవుడు డిక్లేర్ చేసేసాడు. పరిసయ్యుని కంటే ఈ సుంకరే నీతిమంతుడు అని చెప్తూ ఉన్నాడు. కాబట్టి మరి మన ప్రార్థన ఎలాగుండాలి అంటే గనక వినయ మనస్సుతో ఉండాలి, తగ్గింపుతో మనం ప్రార్థన చేయాలి. ఇది రెండవదండి. మూడవది మనం గమనించాలి. మొదటిగా మనం చూచాము, మన ప్రార్థన ఎలాగుండాలంటే విసుగుదల ఉండకూడదు మన ప్రార్థనలో. మూడు వీలు చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మన ప్రార్థనలో విసుగుదల ఉండకూడదు, పట్టుదలతో ప్రార్థన చేయాలి. రెండవది వినయ మనస్సుతో మనం ప్రార్థన చేయాలి, అనగా తగ్గింపు స్వభావంతో మనం ప్రార్థన చేయాలి, ఇతరులు పెట్టి మనం ప్రార్థన చేయకూడదు. తర్వాత మూడవదిగా మనం గమనిస్తే కనుక విశ్వాసంతో ప్రార్థన చేయాలండి. విశ్వాసము లేకపోతే ఆ ప్రార్థనకు ఫలితము లేదు. విశ్వాస సహితమైన ప్రార్థన ఆ రోగిని స్వస్థపరచును అని లేఖనము సెలవిస్తూ ఉంది. నమ్ముట నీ వల్లైతే నమ్ముని సమస్తము సాధ్యమే అన్నాడు. కనుక విశ్వాసముతో ప్రార్థన చేయడము మనము ఖచ్చితంగా చేయవలసిన వారమై ఉన్నాము. దాని గురించి కూడా ఇక్కడ రాయబడింది. 18వ అధ్యాయము 35 నుంచి 43 వరకు ఉన్నదంతా కూడా విశ్వాసము కలిగినటువంటి వ్యక్తి అతను ఎవరు అంటే మీ అందరికీ తెలుసు, గుడ్డి బర్తిమయి, చూపు లేనటువంటి వ్యక్తి. యెరికో అనేటటువంటి మార్గములో, యెరికో అనేటువంటి పట్టణము గుండా యేసుక్రీస్తు ప్రభువు వారు వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఆ మార్గం, ఆ యొక్క త్రోవ ప్రక్కన ఈ గుడ్డి బర్తిమయి కూర్చుని ఉంటాడు. ఆయన వెళ్ళిపోతూ ఉంటే అక్కడ ఉన్నటువంటి వారిని అడుగుతారు, ఏంటి జనసమూహము, ఏంటి సౌండ్, ఏంటి, ఎవరు వెళ్తున్నారు అడిగితే, ఇదిగో దావీదు కుమారుడు యేసుక్రీస్తు ప్రభు వారి దారిని వెళ్ళిపోతున్నారంటే వెంటనే ఈ గుడ్డి బర్తిమయి ఏం చేస్తాడంటే, దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా, 38వ వచనంలో ఉంది.
అప్పుడు వాడు యేసు దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేయగా ఊరకుండుమని ముందర నడుచుచుండిన వారు వారిని గద్దించిరి గాని వాడు మరి ఎక్కువగా దావీదు కుమారుడా నన్ను కరుణించుమని కేకలు వేసెను.
అప్పుడు వాడు దావీదు కుమారుడా నన్ను కరుణించమని కేకలు వేయగా ఓరకుండుమని గద్దించరు గాని కేకలు వేశాను. అంతటా యేసు నిలిచి వానిని తన యొద్దకు తీసుకుని రమ్మనెను. దేవుని మహిమ కలుగును గాక. గమనించాలి, ఇక్కడ విశ్వాసముతో ప్రార్థన అంటే ఏమిటంటే, ఇక్కడ కేకలు వేస్తూ ఉంటే ఆ మిగిలిన ముందు వెళ్తున్నటువంటి ఆ బ్యాచ్ అంతా కూడా ఇతన్ని ఆపేస్తున్నారు. ఏ కేకలేకని చెప్పి ఆపేస్తున్నారు. అయినా కానీ నేను ఏదేమైనా కానీ సాధించాలి, అదే విశ్వాసం. ఎన్ని సమస్యలు అడ్డొచ్చినా కానీ నువ్వు ప్రార్థన చేసేటప్పుడు అనుమానాలు వస్తూ ఉంటాయి. సాతానుగాడు అది ఇది ఇది జరుగుద్దా, ఇది నిజమేనా అనేటటువంటి అనుమానాలు వేస్తా ఉన్నా కానీ వాటన్నిటిని ఛేదించుకుని దేవుని మీద విశ్వాసము ఉంచి నువ్వు ప్రార్థన చేస్తే ఎట్టి సమస్య అయినా, ఎట్టి శోధనైనా, ఎట్టి వ్యాధనైనా కానీ తొలగిపోతుంది. దేవుడు ఖచ్చితంగా కార్యం జరిగిస్తాడు. ఈ గుడ్డి బర్తిమయి విషయంలో దేవుడు చేసిన కార్యం ఏమిటంటే కనుక, ఇదిగో అలాగ విశ్వాసంతో కేకలు వేస్తూ ఉంటే ఆ కేకలు యేసయ్యని ఆపేసేయండి. వెంటనే ఆయన ఆగిపోయాడు. తీసుకురమ్మన్నాడు. తీసుకొచ్చిన తర్వాత ఆ గుడ్డి బర్తిమయికి దేవుడు చూపును అనుగ్రహించాడు. ఇది విశ్వాసముతో చేసిన ప్రార్థన. ఎలా ఉండాలని ప్రార్థన. ఈ మూడు విషయాలు మనం గమనించుకోవాలి. ఒకటి, విసుగుదల ఉండకూడదు. రెండు, వినయ మనసుతో ప్రార్థన చేయాలి. మూడవది, విశ్వాసముతో ప్రార్థన చేయాలి. ఈ మూడు సూత్రాలు మనం ఫాలో అయితే ఖచ్చితంగా మనము ఏ సమస్య అయినా కానీ, ఏ శోధన అయినా కానీ మనము జయించగలుగుతాము. అట్టి జయ జీవితం దేవదేవుడు మీ అందరికీ అనుగ్రహించును గాక. ఆమేన్. మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు ప్రభువా. నీ బిడ్డలను ఆశీర్వదించండి ప్రభువా. ఏ సమస్యలో ఉన్నారు, ఏ శోధనలో ఉన్నారు తండ్రి, వాటన్నిటిని కూడా ప్రభువా ప్రార్థన ద్వారా జయించగల శక్తిని అనుగ్రహించమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. మరనాత.
దేవుడికి వందనాలండి, సంఘానికి వందనాలండి. వచ్చిన మీ అందరికీ నా నిండు వందనాలండి. మరి మాదైతే రావులపాలెం అండి. మా అబ్బాయి, మా తోటికోడలు గారి అబ్బాయి అండి. ఇక్కడ సాల ఎలా నడుపుతున్నారంటే అండి, మొన్న జూన్ 29వ తారీఖునండి మేము చర్చి యానివర్సరీ అనండి. మామూలుగా మేము ఇద్దరం వచ్చామండి, మా వారు నేను వచ్చాం. వస్తే అండి సాచుకుని వినండి మా వారు అన్నారు, మనం కూడా 7 వారాలు వెళ్దాం అన్నారండి. 7 వారాలు మేము అంశం పెట్టుకుని వచ్చామండి. ఇది మాకు 8వ వారం. 7 వారాల్లో అయితే మేము ఎన్నో అంశాలు పెట్టుకుని వచ్చామండి. మరి ఈ 7 వారాల్లో అండి దేవుడు మాకు ఆరోగ్యాలు ఇచ్చాడండి. మెయిన్ ఏంటంటే అండి, ఆయనకి గుండెల్లో నొప్పి తగ్గిందండి. నాకు కూడా అండి షుగర్ వచ్చేసండి, మరి ఎలా పడితే అలా అయిపోయాను. అయితే అండి నేను కానుకోలేకపోయానండి. కానుకోలేకపోతే అండి ఇక్కడికి వచ్చిన 2 వారాలు వచ్చాము, 3వ వారం ఇంక మళ్ళీ రావాలి. అంతకు ముందు రోజునండి దేవుడు మరి నాకు బయలుపరచండి, షుగర్ హాస్పిటల్ వెళ్ళి కృప దయచేసండి, షుగర్ నాకు బయట పెట్టండి దేవుడు, నాకు ఆరోగ్యం ఇచ్చారండి. ఈ చిన్న సాక్షిని దేవుడు దీవించింది కాక.
ఈ యొక్క శాలకు రావడం ద్వారా దేవుడు ఎంతో అద్భుతాశ్చర్య కార్యములు 7 వారాల్లో వీరి జీవితాల్లో చేస్తున్నారు. వీరి భర్త గారికి గుండె నొప్పిని దేవుడు సంపూర్ణ స్వస్థత ఇచ్చి ఉన్నారు. అలాగే ఈ కుమార్తెకి షుగర్ నుంచి దేవుడు విడుదల దయచేశారు. నార్మల్ రిపోర్ట్ని దేవుడు ఇచ్చారు. ఈ చిన్న సాక్ష్యమును దేవుడు దీవించును గాక. ఆమేన్.
మరణాత మహిమస్వరం అనేటటువంటి ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా నా ప్రత్యేకమైన వందన మరణాత తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు అనుగ్రహించినటువంటి ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ కూడా ఎన్నో మేలులు పొందుకున్నట్టుగా మరి మేము వింటూ ఉన్నాము. అందరూ కూడా ఫోన్ కాల్ చేస్తూ ఉన్నారు. ప్రార్థన అవసరతలో ఉన్న వారందరూ కూడా ఫోన్ చేసి ప్రార్థన చేయించుకుంటున్నారు. చాలా సంతోషము. అందరూ కూడా మేలు పొందుకున్నట్టుగా మరి మీరు తెలియజేస్తున్న సమాచారం బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాము. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి అంశాన్ని మీతో మాట్లాడాలని నేను మీ ముందుకు వచ్చి ఉన్నాను. అదేమిటంటే, దేవుడు తన మహాకృపను బట్టి సేవా పిలుపు నాకు ఇచ్చి అన్నిటినీ విడిచిపెట్టి తను రమ్మనడం జరిగింది. మరి ఆయన ఇచ్చినటువంటి పిలుపును అంగీకరించి ఆయన సేవకు నేను వ్యాపారాన్ని గట్రా అన్నీ విడిచిపెట్టి వచ్చాను. ఆ వచ్చినది మొదలుకొని ఈ దినం వరకు చక్కని సేవా పరిచర్యను దేవుడు జరిగించుకుంటూ ఉన్నాడు. చూస్తున్నటువంటి ఈ యొక్క షెడ్, ఈ షెడ్లో మేము ప్రతి శనివారం కూడా స్వస్థత ప్రార్థనలు అనగా శాల కార్యక్రమాన్ని జరిగిస్తూ ఉన్నాము. ఒక సంవత్సర కాలం పాటు ఎలాంటి అడ్డు ఆటంకం లేకుండా చక్కని రీతిలో మరి ఈ శాల కార్యక్రమం జరుగుతూ ఉంది. దీని యజమానుడు మరి ఎలాంటి అద్దె కూడా మన నుంచి తీసుకోకుండా మరి ఫ్రీగానే ఈ కార్యక్రమాన్ని జరిగించుకోవడానికి ఆయన ఇచ్చి ఉన్నారు. కానీ ఇప్పుడు ఒక సమస్య వచ్చింది. అదేమిటంటే కొన్ని కారణాల వల్ల ఈ యొక్క షెడ్ని అమ్మకానికి పెట్టారు. మరి ఈ యొక్క క్లిష్టమైనటువంటి పరిస్థితుల్లో మనము తీసుకుంటే ఈ షెడ్ తీసుకోవాలి, లేకపోతే బయటకు వెళ్ళవలసిన పరిస్థితి వచ్చేసింది. మరి తీసుకుందామని ప్రయత్నం చేస్తున్నాము. ఆశ అయితే మాకుంది, కానీ లక్షలాది రూపాయలు ఖర్చు అవుతుంది కాబట్టి మా దగ్గర ఎలాంటి డబ్బు లేదు. అన్నీ విడిచిపెట్టి రావడంతో సేవ కొత్తగా ప్రారంభించిన సేవ కాబట్టి తీసుకోవాలనుకుంటున్నా కానీ ఇబ్బంది పడుతూ ఉన్నాము. ఇక్కడ ప్రార్థన కంటిన్యూగా జరగాలి అంటే కనుక ఖచ్చితంగా మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి మీ అందరూ కూడా మీ ప్రోత్సాహాన్ని అందించినట్లయితే ఈ ప్రార్థన ఆగకుండా ఖచ్చితంగా ముందుకు కొనసాగుతుంది. కనుక మరి ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న మీ అందరూ కూడా ఈ దీన సేవకుని యొక్క సేవను గుర్తించి దయచేసి మీ హృదయాన్ని గనక ఆ దేవుడు ప్రేరేపించినట్లయితే ఖచ్చితముగా మీరందరూ కూడా స్పందించవలసిందిగా, మీ యొక్క చేయూతను మాకు అందించవలసిందిగా ప్రభు పేరు తెలియజేస్తూ ఉన్నాము. మా ఫోన్ నెంబర్లో టీవీ స్క్రీన్ మీద మరి ప్లే అవుతూ ఉంది ఫోన్ నెంబరు. ఆ నెంబర్కి ఫోన్ చేయండి, స్వయంగా నేనే మాట్లాడతాను. ఆ తర్వాత మరి మా ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేసి ఈ యొక్క సేవను ప్రోత్సహించవలసిందిగా ప్రభు పేరు మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించును గాక. ఆమేన్.